ఒక రాజు యుద్ధం చేయాలంటే సైన్యం ఉంది ధైర్యం ఉంది శక్తి ఉంది కానీ ఆ రాజుగా ఆ సైన్యానికంటే ఆ ధైర్యానికంటే ఆ శక్తి కంటే సామర్థ్యానికంటే మొట్టమొదట కావాల్సింది తన దేశంలోని ప్రజల యొక్క మద్దతు ఆ యుద్ధానికి కావాలి ఇది ధర్మం యుద్ధ ధర్మం ఇక్కడ కార్పొరేట్ అనేది మన శత్రురాజులు ఈ శత్రురాజులతో ఈ రాజుల మేము కొట్లాడాలంటే మా దగ్గర శక్తి ఉంది ధైర్యం ఉంది సామర్థ్యం ఉంది ఈ దేశంలోని ప్రజల మద్దతు ఈ యుద్ధానికి కావాలా దానికోసమే ఈ ప్రయత్నం దానికోసమే ఈ ప్రయత్నం అన్నా మిమ్మల్ని కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా మేము తప్పనిసరిగా మీ వెంట నడిచే వాళ్ళమే దాంట్లో అనుమానమే లేదు కాకపోతే ప్రజలకు ప్రజానాయకుడిగా కొనసాగుతున్నాం కాబట్టి వాళ్ళకు నష్టం చేసే పని చేయకుండా నష్టం జరిగే వివరాన్ని వివరంగా వాళ్ళని వివరించి వారి మద్దతును కూడగట్టుకునే ప్రయత్నం ప్రజాస్వామ్య బద్దంగా చేసి మిమ్మల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత నాపైనా గౌరవం ఎంపీ గారి పైన ఉంది కానీ మా హృదయపు లోపల మా గుండె తీల్చి చూస్తే ఎవరు నమ్మినా నమ్మకపోయినా మాకు మీరే నమ్మస్తారు కారణం నాకు ఓటేసిన వారు అవినాష్ కు ఓటేసిన వారు మాకు ఇచ్చిన వారు గౌరవాన్ని ఇచ్చిన వారు కీర్తి ప్రతిష్టలు ఇచ్చిన వారు ఈ ఊరి ప్రజలైనా మీరే నాకు ఎంపీకి మీ మీద ప్రేమ ఉండకుండా బొంబాయి మీద నాకెందుకు ప్రేమ ఉంటుందన్నా చెప్పు నువ్వు ఆలోచన కాకపోతే జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సిన సమస్యలు జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తా చేయాల్సిన పరిస్థితి ఉంది అందుకే ఈ యుద్ధానికి మద్దతు మొట్టమొదటి ప్రజలు కూడా కట్టుకోవాలి కాబట్టి వాళ్ళకి ఏం నష్టం జరుగుతుందో చెప్పాలి ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తాను వినయపూర్వకంగా ప్రజలు ఒక సీఎంఆర్ సంస్థ అయినా మరి ఏ కార్పొరేట్ సంస్థ అయినా ఇక్కడ ఒక వ్యాపారం చేసినప్పుడు ఉదాహరణకు వాళ్ళే వ్యాపారం చేస్తున్నారు జీతాలు పదహైదు లక్షలు కట్టాలా కరెంటు బిల్లు ఒక పదహైదు లక్షలు కట్టాలా రూముకు భారీగా పదహైదు లక్షలు కట్టాలా మెయింటెనెన్స్ కు పదిహేను లక్షలు కట్టాలా నెల వచ్చే కోటి రూపాయలు కట్టాలా ఈ కోటి రూపాయలు లెక్క విశాఖపట్నం నుంచి తెస్తానాడా ఆయన బొంబాయి నుంచి తెస్తానాడా పొద్దుటూరు ప్రజల దగ్గర నుంచి తెస్తానాడా పొద్దుటూరు ప్రజల దగ్గర నుంచి వస్తాంది కోటి రూపాయలు కోటి రూపాయలు మన దగ్గర నుంచి ఆదాయం తీసుకొని మెయింటెనెన్స్ కు జీతాలకు ఇస్తానాడంటే దానిపైన నీకు మిగిలేదంతా మరి దాదాపు కోటి కోటిన్నర రెండు కోట్ల రూపాయలు మిగిలించుకోగలుగుతావంటే ఆ డబ్బు అంతా ఈ ఊరికి సంబంధించినటువంటి మహిళల దగ్గర నుంచి వచ్చిన డబ్బే ల్సినటువంటి అవసరం ఉంది వాడేవి ఒట్టి పుణ్యానికి మనకి వాడేమి బొంబాయి నుంచి పది రూపాయల నుంచి నాలుగు రూపాయలు మనమే లే నాణ్యతను గమనించాల్సిన అవసరం ఉంది తరను గమనించాల్సిన అవసరం ఉంది అదే సందర్భంలోనే స్థానికంగా ఉండే వ్యాపారస్తులు మన ఊరు కాబట్టి అందులో పనిచేసే కార్మికులు వేల మంది మన పిల్లలు కాబట్టి మన బిడ్డల యొక్క భవిష్యత్తు మన ఆత్మీయుల యొక్క వ్యాపారాలను అన్నిటిని గమనించుకొని స్థానిక ప్రజలు స్థానిక వ్యాపారస్తుల యొక్క బాగోగులను గమనించుకొని మద్దతు ఇవ్వాల్సిన అవసరం బలపరచాల్సిన అవసరం మన ఊరి ప్రజలు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది వ్యాపారం మనదే ధనము మనదే ప్రజలు మనదే ఊరు మనదే ఈ సిద్ధాంతానికే మనం కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది ప్రజలు దాన్ని మోటివేట్ చేసేదానికి ప్రయత్నం చేయాలి అందుకూడా నేను వ్యాపారస్తులందరినీ అభ్యర్థిస్తా ఉన్నా ఒక బట్టలంగానే కాదు ప్రభదనంగా డిమార్ట్ వస్తాడు ప్రభద రంగుకరు వస్తారు ప్రభద రంగు ఒకరు వస్తారు ఇదంతా సమస్య అయ్యే పరిస్థితి వస్తాయి అన్ని వ్యాపార సంఘాలు రాకుండా ఉండాలంటే ప్రభుత్వం వైపు నుంచి ఒక నిర్ణయం తీసుకుండాలి ఇక్కడ స్థానిక ప్రజల వైపు నుంచి ఒక మోటివేషన్ చేయాలి మనలో ఐకమత్యం ఉండాలి ఆ ఐకమత్యానికి ఆ చైతన్యానికి మేము ఉండాలి ప్రజాప్రతినిధులపై మేము మీకోసం ఉండాలి అందుకే మరొక నిర్ణయం మరొక రోజున సమావేశం ఏర్పాటు చేసుకొని ఊర్లో ఉండే అన్ని రకాల వ్యాపారస్తులను కలుపుకొని ఒక చైతన్యవంతమైనటువంటి ర్యాలీని నిర్వహిస్తాం కొన్ని వేల మందితో వెయ్యి మంది రెండు వేల మంది కాదు అన్ని వ్యాపారస్తులతో కొన్ని వేల మందితో దాదాపు వేల మందితో ఒక చైతన్య ర్యాలీ వ్యాపారస్తులందరి కోసం స్థానిక వ్యాపారస్తుల యొక్క వ్యాపారాలను బలపరుస్తూ వారి జీవన విధానం రోడ్డు మీద రాకుండా ఉండేదాని కోసం ప్రదులూరు పట్టణ ప్రజలను అభ్యర్థిస్తూ ప్రభుత్వానికి తెలియజేస్తూ చైతన్యవంతమైనటువంటి ఒక ర్యాలీని త్వరలో నిర్ణయించడానికి మనం ప్లాన్ చేసుకున్నాం